తమ్ముడు ఎప్పుడైనా కానీ గుర్తుపెట్టుకో, పోటీ లేనిది ఏది ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ పోటీ ఉంటేనే దానికి రుచి ఉంటుంది. పోటీ లేదనుకో అందరూ అదేది అలసట వచ్చేస్తుంది, అలసట వచ్చేస్తుంది, సోమరిపోతులు అవుతారు. కాబట్టి అట్లా ఉంటేనే ఒకరు ఢిల్లీ కురుకుతారు, ఒకరు గల్లీ కురుకుతారు, ఒకరు ప్రజల దగ్గరికి పోతారు, ఒకరు ఇక్కడ పోతారు, అక్కడ పోతారు. మళ్ళీ ఇవన్నీ కూడా కావాలి కదా. కాబట్టి కాబట్టి తప్పకుండా పోటీ ఉండాల్సిందే సీట్ కోసం. ఆ సీటు మీ మీకు అందరికీ తెలుసు, భారతీయ జనతా పార్టీ అలా కొత్తదేం కాదు, దాని ప్రక్రియ ఉంటుంది. ఎవరు ఏ విధంగా వాళ్ళందరూ కూడా సర్వేలు జరుగుతాయి, ఎవరిది పర్ఫార్మెన్స్ బాగున్నది, ఎవరు పనిచేస్తున్నారు, ఎవరు ప్రజలకు ప్రియమైన వాళ్ళు, ఎవరు గెలిచొస్తారు అని చెప్పి అన్ని రకాలుగా అంచనాలు వేసిన తర్వాతనే ఏదైతున్నదో సీట్లు ఇస్తారు కానీ అంత ఇస్తారు. కానీ ఏదో jithender reddy మోదీ గారు పక్కన కూర్చున్నాడు కాబట్టి ఆయనకు సీట్ ఇస్తారు, అమిత్ షా గారితో చేయగలిపిండు కాబట్టి ఆయనకు సీట్ ఇస్తారు, నడ్డా గారు jithender reddy ఇంటికి వచ్చిండు కాబట్టి సీట్ ఇస్తారు అని అనే రకంగా ఉండదు. ఏది ఉన్నా కానీ తప్పకుండా అన్ని రకాలుగా వాళ్ళు సర్వేలు చేసిన తర్వాతనే సీట్ అనౌన్స్మెంట్ జరుగుతుంది. ఐదు వందల నలభై ఐదు సీట్లలోకి వెళ్ళి ఇప్పటిదాకా ఏ సీట్ కూడా డిక్లేర్ కాలే. అది మాత్రం మీకు నేను, ఎందుకంటే నా నేను నాలుగు రోజులు ఢిల్లీలో ఉండి వచ్చినా కాబట్టి ఆ లేటెస్ట్ న్యూస్ మీకు చెప్తున్నా నేను. Five hundred and forty three seats, five hundred and forty three సీట్స్లకి వెళ్ళి ఏ సీటు కూడా ఇంక్లూడింగ్ ప్రధానమంత్రి గారి సీటు కూడా డిక్లేర్ కాలేదు. కాబట్టి ఎవరన్నా నాకు వచ్చింది, నేను అయిపోయింది, నేను ఇది చేసిన వచ్చిందంటే మాత్రం అది చాలా తప్పది. ఇదంతా మీకు ఎప్పుడు తె తెలియాలి. సీట్ అనేది ఎట్లుంటుంది తెలుసా? కప్ టు లిప్ అంటారు. లిప్ టు కప్ అంటే ఛాయ్ తాక్కుంటా తాక్కుంటా ఆ ఛాయ్ మీద ఒలక పోస్తుందో నోట్లోకి పోతుందో తెలియదు. లోపలికి పోయిన తర్వాతనే అప్పుడు ఆ ఛాయ్ తాగినం రా అనిపిస్తుంది. లేకపోతే ఆ షర్టు తెల్ల షర్ట్ అంతా ఛాయ్ ఛాయ్ అయిపోతుంది.
సార్ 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 ఏంటి సార్ అది?
ఇదంతా మీకు ఎప్పుడు తె తెలియాలి. సీట్ అనేది ఎట్లుంటుంది తెలుసా? కప్ టు లిప్ అంటారు. లిప్ టు కప్ అంటే ఛాయ్ తాక్కుంటా తాక్కుంటా ఆ ఛాయ్ మీద ఒలక పోస్తుందో నోట్లోకి పోతుందో తెలియదు. లోపలికి పోయిన తర్వాతనే అప్పుడు ఆ ఛాయ్ తాగినం రా అనిపిస్తుంది. లేకపోతే ఆ షర్టు తెల్ల షర్ట్ అంతా ఛాయ్ ఛాయ్ అయిపోతుంది. అందుకే అన్నారు దాంట్లో భగవద్గీతలు అన్నాడు, కర్మ కియే జా పల్కి ఇచ్చా మత్ కర్ అన్నారు. ఇప్పుడు నేను ఉత్తగానే కర్మ చే కర్మ చేయనీకేనే కదా ఆయన కటౌట్లు పెట్టించినాడు. కటౌట్లు పెట్టి పెట్టియకుండా ఏం చేయకపోతే అరే జితేంద్ర లేడరా బై ఫీల్డ్ అంటారు. నేను ఉన్నారా బై అని చెప్పనీకే అవి పెట్టినా. కాబట్టి తప్పగా ఎవరికి రావాలనో ఏది చేయాలనో పార్టీ నిర్ణయిస్తుంది, పార్టీ డిక్లేర్ చేస్తుంది. చేసిన తర్వాత అందరం ఫీల్డ్లోకి వస్తాం. లేకపోయినా మనం ఉన్నాం కదా ఫీల్డ్లో, లేకపోయినా ఉన్నానా లేదా, నేను సీట్ వచ్చినా రాకపోయినా ఓడిపోయినా సీట్ చేయకున్నా ఎప్పుడైనా మీ ఎంబడే ఉన్నా కదా. ఢిల్లీలో అందరు సీనియర్ నాయకులను ఒకసారి కలిసిన, రాజ్నాథ్ సింగ్ గారిని కానీ, బిఎల్ సంతోష్ గారిని కానీ, నడ్డా గారిని కానీ, తరుణ్ చుగ్ గారిని కానీ, అందరు పెద్ద మనుషులందరికీ కలిసి, ఎందుకంటే మన దగ్గర తెలుగులో ఒక సేయింగ్ ఉన్నది, అడగంది అమ్మాయిని బువ్వ పెట్టదంట, అవునా కదా? అడగంది అమ్మాయినా బువ్వ పెట్టదంట. కాబట్టి పోయి సార్ నేను కూడా ఉన్న లైన్లో అది కూడా బయట, అరే బయట దేనా తుమ్మన్నట్టు, అరే దేనా పడతా సార్, లేకపోతే ఇప్పుడు ఎట్లుంటుందంటే out of sight is out of mind అంటారు. Out of sight is out of, కనపడలేదు అనుకో రెండు సార్లు నది అని అంటారు. ఇప్పుడు ఎందుకు పాలమూరు వాళ్ళే మీరే అంటారు ఇవాళ రేపు, అరే సార్ వస్తలేడు ఫీల్డ్లో లేడట అంటారు.